Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చి 21వ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఏ పరిహారం పాటించాలి అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే వివరంగా తెలుస్తాయి. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక ఆర్థిక పరంగా మీరు చేసే పనులు అనేవి అనుకూలవంత శుభయోగాలు అనేవి పొందబోతూ ఉన్నారు. ఉద్యోగపరంగా మీరు చేసేటటువంటి ప్రతి ఒక్క ప్రయత్నం కూడా విజయవంతం అవుతుంది. ఈ రాశి వ్యక్తులకు ధైర్య సాహసాలు రెట్టింపు అవుతాయి. అంటే మీరు చేసే పనులు మీకు ఇప్పుడు ధైర్యం అనేది పెరగబోతూ ఉంది. ఏ పని అయినా మీరు చేయాలి అనుకున్నా ఇదివరకు భయం అనేది మీకు కలిగేది. అయితే ఇప్పుడు మీరైతే ఆ భయాన్ని పూర్తిగా వదిలేస్తారు. ముఖ్యంగా ఏ పనిలోనైనా సరే మీరు ఆటంకం కానీ లేకుండా ముందుకు సాగేటటువంటి విధంగా కనిపిస్తోంది. కుంభరాశి వ్యక్తులకు ప్రధానంగా రేపటి రోజున చూసినట్లయితే వీళ్లకు స్త్రీ మూలక లాభమైనటువంటి ధనయోగం అనేది కనిపించబోతూ ఉంది. వీళ్లకు అనేక అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశికి చెందిన వాళ్లకు సుఖ సౌఖ్యానికి సంపదలకు ఎటువంటి లోటు అనేది కనిపించటము లేదు. ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఏ పని చేసినా కూడా సందేహం లేకుండా చేస్తారు. పనులలో ఉండేటటువంటి ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అనుకూలత అనేది ఇప్పుడు బాగా పెరుగుతుంది. కుంభరాశి జాతకులకు ఉద్యోగం చేసే వాళ్లకు ఉద్యోగ సంస్థలలో అధికారుల యొక్క అండదండలు మీరైతే పొందబోతూ ఉన్నారు. చక్కటి సపోర్ట్ అనేది మీకైతే ఇప్పుడు లభించబోతూ ఉంది. చేసే పనులు ఏమైనా సరే డౌట్ లేకుండా పూర్తి చేసుకుంటారు. ఇక ఈ రాశి జాతకులకు రేపటి రోజున వృత్తి వ్యాపార నిమిత్తంగా అనుకూలంగానే ఉండబోతూ ఉంది. మంచి రాణింపు అనేది కొనసాగుతుంది. ప్రమోషన్లకు సంబంధించిన ప్రస్తావన వచ్చే విధంగా కనిపిస్తోంది. ఈ కుంభరాశి ఉద్యోగస్తులు మీరు చేసే పనులను సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఇక మీకు ముఖ్యంగా చెప్పాలి అని అనుకుంటే కనుక డబ్బు అనేది ఖర్చు చేసే పనులు రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీకు దూర ప్రాంతాల నుండి శుభకార్య ఆహ్వానం అందే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలోనూ పాల్గొంటారు. కుటుంబపరమైనటువంటి సౌఖ్యం పెరుగుతుంది. ఇంట్లో ఆటంకాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులందరూ కూడా మీకు అనుకూలంగా ప్రవర్తిస్తారు. ఆరోగ్యపరంగా అనారోగ్య సమస్యలు ఏమీ కనిపించటం లేదు. ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఒడిదుడుకులు తొలగిపోతాయి. రేపటి రోజున అన్ని రంగాలకు చెందిన వాళ్లకు అనుకూలత అనేది ఏర్పడబోతూ ఉంది. విద్యార్థులకు చదువులలో ఎటువంటి ఇబ్బంది కనిపించటం లేదు. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వాళ్ళు దుర్గామాతను పూజించినట్లయితే శుభయోగాలు చేకూరతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.